సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని చేసిన అవినీతి అరాచకాలు దుర్మార్గాలకు ఫుల్ స్టాప్ పడిందని మాజీ మంత్రి tdp పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు.
పొదలకూరు పట్టణంలోని అయ్యప్ప నగర్ శ్రీహరి కాలనీలో ఆయన కుమారుడు రాజగోపాల్ రెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రెండుసార్లు ప్రజల ఓట్లతో గెలిచిన కాకాణి హయాంలో అభివృద్ధి జరిగిందా లేదా తన హయాంలో అభివృద్ధి జరిగిందో తనతో చర్చకు రావడానికి సిద్ధమా అని ప్రశ్నించారు. పదేళ్లు జనాలను పట్టించుకోకుండా కక్ష రాజకీయాలు చేసి ఇప్పుడు నాయకుల వద్ద మిమ్మల్ని నేను బాగా చూసుకుంటానని కాకాణి ప్రమాణాలు చేస్తున్నారని, ఆ ప్రమాణాలను ప్రజలు నమ్మరన్నారు. కాకాణి అరాచకాలకు ఫుల్ స్టాప్ పడిందన్నారు. మొగళ్లూరు, వరదాపురం, మరుపూరు వైట్ క్వార్ట్జ్ దోపిడీతో కోట్లకు పడగలెత్తారన్నారు. ఆరు నెలల్లో కరోనా ప్యాలెస్ నిర్మించుకున్న మంత్రి కాకాణి నియోజకవర్గంలోని పేదలకు మాత్రం ఐదేళ్లు జగనన్న గృహాలు ఇవ్వలేదని, నాసిరకం నిర్మాణాలు జరిపారని ఎద్దేవా చేశారు.
ఎమ్మెల్యే, నువ్వు ఏం చేశావు నీ మండలానికి, నేనేం చేశాను అని చెప్పేదానికి సిద్ధం. నువ్వు సిద్ధమా? కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు మంత్రివి, నువ్వు మాట్లాడితే అంటున్నావు కదా నువ్వు ఓడిపోయావు నువ్వు ఓడిపోయావని. నేను ఓడిపోయి ఏం చేశాను, నువ్వు గెలిచి ఏం చేశావు, ప్రజల ముందు చర్చకి సిద్ధమా అని చెప్పేసి అడుగుతుండా. మేం సిద్ధం, నువ్వు సిద్ధమా? మా టైంలో ఏమైనా దోపిడీ జరిగిందా? నీ నువ్వు నిజంగా ఒక రాజకీయ నాయకుడు అయ్యుంటే, నీకు నిజంగా డాక్టరేట్ కనుక నువ్వు చేసి నీకు డాక్టరేట్ వచ్చి ఉంటే, కానీ ఇప్పుడు ఒకటి అందరూ ఐదేళ్లలో విసిగిపోయిన తర్వాత, పదేళ్లలో విసిగిపోయిన తర్వాత చెప్తున్నా ఉంటాయి, చెట్టు కింద ప్రమాణం చేసి చెప్తున్నా నిన్ను బాగా చూసుకుంటానని, ఒక లైట్ కింద ప్రమాణం చేస్తున్నాయా ఇది? నువ్వు ఈరోజు ఫోర్స్ఫుల్గా మేము వస్తుంటే ఫోర్స్ఫుల్గా ఆపుతున్నావు. నీ బెదిరింపులు, నీ అన్ని చెల్లవు, ఇంకా నీ నీ అక్రమాలు, నీ నీ అరాచకాలు ఫుల్ స్టాప్ పడిపోయింది, ఫుల్ స్టాప్. నేను చెప్తుండా, ఐదు మండలాల్లో ఏ ఒక్క మండలం ఏ ఒక్క మండలం నువ్వు మెజారిటీ తెచ్చుకో, నేను గెలిచినా కూడా నేను యాక్సెప్ట్ చేయను, నేను గెలిచినా యాక్సెప్ట్ చేయను. ఈరోజు పరిస్థితి అది. నువ్వు చేసిన దుర్మార్గాలకే ప్రజలు తిరగబడుతున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు, ఆ దేవుడిని ఎంటబడుతున్నాడు నువ్వు చేసిన అరాచకాలకి. అరే హద్దు ఆపు, వేల కోట్లు నువ్వు దోచుకొని, అరే నీ నీ కరోనా హౌస్ ఆరు నెలల్లో కడతావు, ఆరు నెలల్లో సింగపూర్ నుంచి మెటీరియల్ తెచ్చి కడతావు. ఇక్కడ గిరిజనులు ఇల్లు ఐదేళ్లు నువ్వు కట్టలేవు, ఐదేళ్లు కట్టలేవు జగనన్న కాలనీ. ఎవడు ఒక్కడు సుఖంగా ఆ ఇంట్లో ఉండేది అంకల. మేము వెళ్ళకపోతే ఏమయ్యా అది? ఆ తెలుగుదేశం వాళ్ళు కాబట్టి శాంక్షన్ అయ్యి వాళ్ళు పని మొదలు పెట్టుకుంటే వాళ్ళకి బిల్లులే, ఐదేళ్ళు బిల్లులే, మధ్యలో ఆపేస్తావు. అట్నే పెట్టుకొని పక్కన పూరి గుడిసేసుకొని బతికే పరిస్థితి. ఇంత అరాచకం, ఇంత దుర్మార్గం ఎవరు చేయలే. అందుకే నేను ఒకటే మాట చెప్తుండా, అయ్యా సర్వేపల్లిని తిరిగి పూర్వ వైభవం, అన్యాయాలు జరిగిన చోట, అరాచకాలు చేసిన చోట చట్టపరమైన చర్యలు తీసుకొని నిజమైన బాధితులకు న్యాయం చేయటం నా డ్యూటీ. అందుకే అందరినీ కోరుకుంటుండా, నా కోసం కంటే.